హాయ్ అండి, welcome to the Sridevi's world అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు పగల ముద్దు ఉపవాసం ఉండి సాయంత్రం గుడికి వచ్చామండి. పౌర్ణమి 6:50 దాకే అన్నారు కదండి, అందుకని త్వరగానే వచ్చేసాను. గుడికి వచ్చింది ఫస్ట్ మేమేనేమో. చక్కగా శివుడిని చూడండి ఎంత చక్కగా వేసారను. ఒక సైడు శివుడిని ఇలా శివలింగం వేసారండి పువ్వులు కలర్స్ తోటి. ఇంకోవైపు జ్వాల తోరణానికి ఏర్పాటు చేస్తున్నారు అనమాట. చెట్లు చూసారా, జమ్మి, ఉసిరి, మారేడు, బిల్వము అన్నీ ఉన్నాయండి. శివుడికి ఇష్టమైన వృక్షాలు అన్నీ ఉన్నాయండి. ఇది మా దగ్గరలో ఉన్న కఠెవరం శివాలయం అండి. దగ్గరగా ఉండిద్దని ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు తెనాలి వెళ్ళేవాళ్ళం అండి, ఈసారి ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ ఆలయం కూడా చాలా బాగుంటుందండి. 360 ఒత్తులు వెలిగిస్తాం కదండి, ఆలయంలో వెలిగించేస్తాం అనమాట. ఇక్కడ పూజ చేసేసుకొని ఇంక మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా చేయాలి కదా అండి, అందుకని త్వరగా వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ చంద్రుడికి పెట్టుకోవాలి కదా ఇంటి దగ్గర తులసమ్మకి చంద్రుడికి ఇంట్లో పూజ చేసేసాం. కానీ అంత వీడియో అయితే తీయలేదండి, కొంత కొంత వచ్చిందనమాట వీడియో. చక్కగా స్వామివారి పూజ అయితే చేసుకున్నామండి. 365 ఒత్తులు నావి, మా వారి ఇద్దరు వెలిగించానండి. మా అమ్మాయి వెలిగించుకుంది కదా, మా పెద్దమ్మాయి ఇంటి దగ్గర చేసిందండి. తులసమ్మ దగ్గర అయినా వెలిగించుకోవచ్చండి, దగ్గరగానే ఉంది కదా ఆలయం అని మేము గుడికి వచ్చాం అనమాట. అక్కడ శివలింగం వేశారు కదా అండి, చుట్టూతా ప్రమిదలు పెట్టి దీపాలు వెలిగిస్తారంట అండి. మేము ఇప్పుడు దాకా ఉండలేదు ఇవి ప్రమిదలు పెట్టేదాకా అయితే ఉన్నాం, కానీ మళ్ళీ ఇంటి దగ్గర లేట్ అయిపోతుంది కానీ వెలిగించేదాకా ఉండలేదన్నమాట. వచ్చేసామండి. లేదంటే అది కూడా వీడియో వచ్చిండేది, మీకు వీడియోలో వచ్చిండేది. జ్వాల తోరణానికి ఒక సైడు ఏర్పాటు చేస్తున్నారు. వద్దాం అనుకున్నామండి, ఇంటి దగ్గర పూజ అయిపోయినాక మళ్ళీ వచ్చి చూద్దామని అనుకున్నా, ఇంకా అవనే లేదండి. ఈరోజే కొంచెం ఊరి ప్రయాణం కూడా ఉంది, అందుకని మళ్ళీ లేట్ అవుతుందిలే అని ఆగిపోయాను అనమాట. లేదంటే అది కూడా మీకు వీడియోలో పెట్టుండేదాన్ని. చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. పూజ చేసుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళామన్నమాట. ఈ పౌర్ణమి రోజు కొంతమంది ఉదయం కూడా వెలిగించేసుకుంటారండి. పౌర్ణమి కదా అండి, సాయంత్రం అయితే బాగుండిద్ది కదా అని నేను సాయంత్రం వచ్చాను అనమాట. అంటే త్వరగానే వచ్చేసానులేండి, 5 గంటలకల్లా వచ్చేసాం గుడికి. ఇంకా మేము వచ్చి పూజ కంప్లీట్ చేసుకున్నాక అప్పుడు వస్తున్నారండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా.
కొంతమంది ఇంట్లో పెట్టేసుకొని గుడికి వచ్చి చేసుకుంటారనమాట. నేను ఇంట్లో దేవుడికైతే చేశాను కానీ పూజ బయట తులసమ్మ దగ్గర చంద్రుడికి ఇంటికి వెళ్ళాక చేద్దామని వచ్చేసానండి. ఈ పౌర్ణమి రోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసి, రోజు తల మీదే కదండి, కాలువలు చెరువులు అలా దగ్గరలో ఉంటే అందులో చేసి రావచ్చండి. మాకు కాలువలో నీళ్ళు కూడా అయిపోవచ్చున్నాయి అన్నమాట, కొద్దిగానే ఉన్నాయి, అందుకని కాలువకి వెళ్ళలేదు, ఇంట్లోనే స్నానం చేస్తున్నా. ఇంకా రోజు మొత్తం ఉపవాసం అండి. నేను పండు పాలు తాగొచ్చండి కావాలంటే, ఇంకా ఏం తినకుండా అలా ఉపవాసం ఉండాలన్నమాట. సోమవారాలు ఇలానే అండి, ఏకాదశి ఇలా పౌర్ణానికి ఉపవాసాలండి. మామూలుగా అయితే ఒక పొద్దు తినేసి ఉంటాం కదా, ఇప్పుడు ఈ సందర్భాల్లో మాత్రం రోజు మొత్తం ఉపవాసం అన్నమాట. అంటే అదే పగలు పొద్దు గూకులు ఉండి నైట్కి తింటాం అన్నమాట అండి. సాయంత్రం కూడా పూజ అయిపోయినాక తింటాము, ఏకాదశి అయినా సోమవారాలైనా. ఇప్పుడు కూడా అంతే అండి, పౌర్ణమి రోజు కూడా పూర్ణిమ చంద్రుడికి పెట్టుకుంటాం అన్నమాట. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. స్వామివారి దగ్గరికి వచ్చాము. ఒకసారి మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి. నందీశ్వరుడు చాలా బాగున్నాడండి పెద్దగా. స్వామివారి దర్శనం చేసుకోండి మీరు కూడా. వినాయకుడు అండి అన్నీ వెలిగించడానికి రెడీగా పెట్టుకుంటున్నారండి, దీపాలు వెలిగించడానికి. మా దర్శనం అయిపోయినాక అప్పుడు ఒక్కొక్కరిగా వచ్చి దీపాలు వెలిగించుకున్నారండి. ఇంటి దగ్గరకు వచ్చామండి, తులసమ్మ దగ్గర పూజ. మా పెద్దమ్మాయి 365 ఒత్తులు వెలిగించిందండి. ఉసిరి దీపాలు పెట్టుకున్నాము. చంద్రుడికి గారె, పూర్ణాలు, పులిహోర, పొంగలి నైవేద్యంగా పెట్టుకున్నామండి. ఏం పెట్టినా పెట్టకపోయినా పూర్ణిమ చంద్రుడికి పూర్ణాలు నైవేద్యం కంపల్సరీ అంటండి. పొంగలి పూర్ణాలు అనమాట. ఎప్పుడు ఇంకా బాగా డెకరేషన్ అనేది చేసేవాళ్ళం అండి. కొంచెం ఊరు ప్రయాణం ఉండి సింపుల్గానే చేసేసాం అనమాట. అందులో మళ్ళీ 6:50 వరకే కదండి పౌర్ణమి గడియలు ఉంది, అందుకని అనమాట త్వరగా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ముత్తైదులను పిలిచి తాంబూలాలు కూడా ఇచ్చామండి. అదంతా వీడియో రాలేదు, పెట్టలేదు, తీయలేదనమాట. ఒక ఐదుగురిని పిలిచామండి ఈసారి. తాంబూలాలు ఇచ్చుకున్నాము. అంటే ఉపవాసం ఉండి పూజ చేసుకున్నాం కదండి, అందుకని అనమాట. కొంతమంది అక్కడ గుళ్ళోనే ఇచ్చేస్తారు, నేను మాత్రం ఎప్పుడు పౌర్ణమి చంద్రుడికి పెట్టుకున్నాక తాంబూలాలు ఇస్తానండి. ఇంకా అయితే తినటం ఆలస్యం కదా అండి.
పులిహోర, పొంగలు, నైవేద్యాలన్నీ పెట్టుకొని సింపుల్ సింపుల్గానే చేసేసుకున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching అండి. గుళ్ళో దీపాలు వెలిగించేదాకా ఉండలేదండి, దీపాలు పెడుతున్నాను అనమాట. ఇది కూడా చూపిద్దామని పెట్టాను. చుట్టూతా అలా దీపాలు అయితే అమర్చారండి. వెలిగించేదాకా ఉండలేదండి, మళ్ళీ ఇంటి దగ్గర పూజ లేట్ అవుతుందని. Thank you for watching అండి. నచ్చితే లైక్.